ఇస్తారా? ఒక్క ఓటు పోకుంటే పదివేలు దాని తాత వస్తాయి, అంతకంటే ఎక్కువ వస్తాయి. కాబట్టి పదివేలు ఓట్లు ఇస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై జై కాంగ్రెస్.
ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు సుదర్శన్ రెడ్డి గారికి చప్పట్లతో స్వాగతం తెలియ ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, ఈ రోజు మీ మధ్య మేము రావడానికి గల కారణం కాంగ్రెస్ పార్టీ రేపు లోక్సభకు జరిగే ఎన్నికల్లో మన అభ్యర్థి జీవనన్నకు ఓటు వేయమని అడగడానికి ఇక్కడికి వచ్చాము. అయితే ఈ రోజు నవీపేట్ మండలంలో ఇక్కడికి వచ్చిన నా అక్క చెల్లెళ్ళు, నా అన్న కాంగ్రెస్ పార్టీ సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తు, వీళ్ళు మనోళ్ళు కారా వీళ్ళు, చేతి గుర్తుకే, చేతి గుర్తు.
ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. కాబట్టి మరి పెద్దలు నలభై సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో ప్రజాసేవ చేస్తూ నిరుపేద కుటుంబాలకు అండగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు మంత్రిగా ఎమ్మెల్యేగా చేసినటువంటి ఘనత పెద్దలకు ఉంది. మరి మన అరవింద్ బీజేపీ మీద ఎంపీ గారు ఐదు సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా మన నవీపేట మండలికి వచ్చేటువంటి దాఖలు లేవు. ఈ ఈ రోజు ఎలక్షన్ సందర్భంగా మరి ఒకటో రెండు గ్రామాలకు వచ్చిపోయారు కాబట్టి అటువంటి నాయకుల్ని నమ్ముకొని ఓటేస్తే మనము ఎంతో నష్టపోతాం. కాబట్టి మన పెద్దలు మన మాజీ మంత్రి వారు నిరంతరంగా మన
గుర్తుకే ఓ అవ్వదారకు ఎంకి చేయలేపుండే, ఒక్కసారి మొత్తం చేయలేపుండే. ఏ టీవీలు కడితీయండి. చేయి గుర్తుకే, చేయి గుర్తుకే, చేయి గుర్తుకే. ఆ ఇప్పుడు కడుపు నిండిందా? బరాబర్ గెలుతా పో.
వినబడతలేదా మీకు? అందరు లేపుల్ని మీకు అన్ని విధాలుగా ఏదైనా రైతు బంధు కానీ, ఇప్పుడు రైతు బంధు కూడా పెద్దలు చెప్తా ఉన్నారు. మనం వచ్చినాక ఈ దరిద్రుడు పదేళ్ళు ఒక లక్ష రూపాయలు మాఫీ చేయలేదు. ఇప్పుడు మీకు మొన్న పంట ఖరాబ్ అయితే ఒక్కొక్క ఎకరానికి పదివేలు ఇప్పుడు మీరు రేపటి నుంచి జమ చేస్తా ఉన్నాం. అదేవిధంగా లోను కూడా రెండు లక్షల లోను రైతులు ఉన్నారా ఇక్కడ? ఎవరు లేనే కదా, ఫోన్ కనబడుతుంది.
ఉన్నారా? మామూలు కాకరకాయలు. అర్థమైందా? మీరు అన్ని మాఫీ చేస్తాం, మీ కొరకు మేము తిరుగుతా ఉన్నాం. మాకు ధైర్యం ఇవ్వండి, ధైర్యం ఇచ్చి ఇంకా పని చేసేటట్టు శక్తిని ఇవ్వండి. తప్పనిసరిగా మీకు మన అభ్యర్థిగా వచ్చేసిన పెద్దలు జీవన్ రెడ్డి గారికి, వినపడుతున్నారు అందరికీ, జీవన్ రెడ్డి గారికి సాయం అనుకుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన నా మహిళా సోదరిమణులకు, యువకులకు, రైతులకు, ప్రెస్ సోదరులకు అందరికీ నా చేతులు ఎత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఈరోజు గత పది సంవత్సరాల నుంచి టిఆర్ఎస్, బీఆర్ఎస్, బీజేపీ బీజేపీ నా అక్కలు చెల్లెళ్లకు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వకుండా, మనకు పని చూపించకుండా, మనం వ్యవసాయం చేసిన దానికి గిట్టుబాటు ధరలు లేకుండా, మన వ్యవసాయ పని ఆధారపడిన వాళ్లకు మందు సంచుల ధరలు పెంచుకుంటూ, డీజిల్ ధరలు పెంచుకుంటూ, పెట్రోల్ ధరలు పెంచుకో, మన మంచి నూనె మనం ఉన్నప్పుడు అరవై రూపాయలు ఉండే, ఇప్పుడు నూట ముప్పై రూపాయలు అయింది. అంటే ప్రతిదీ ట్యాక్స్ పెంచారు. కనీసం ట్యాక్స్ పెంచితే మనకు పని, నా పిల్లలకు ఉద్యోగాలు, చదువుకునడానికి దవాఖానకు పోతే సౌకర్యాలు అవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ కొత్తగా తెచ్చారు. మోడీ గారు అన్నారు గతంలో నా ఒక్కొక్క అకౌంట్లో అందరికి పదిహేను లక్షలు వేస్తామన్నారు. వేసారా? ఆ ఆడోళ్ళు అర్థం పదిహేను లక్షలు వేస్తామన్నారు. ఓ ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని ఇచ్చిండ్రా? ఫ్యాక్టరీలు మన షుగర్ ఫ్యాక్టరీ నడిపిస్తున్నారా? మన నందిపేట మనం ఉన్నప్పుడు నాలుగు వందల ఎకరాలు ఇచ్చినాం సెచ్చుకు. వ్యవసాయదారులు వ్యవసాయ ఉందా బాబు, వ్యవసాయదారులు పండించుకోవడానికి ఆ పంటకు ఉత్పత్తులు చేయటానికి దాన్ని కూడా యాభై కోట్ల సబ్సిడీ ఇస్తే ఈ దద్దమ్మను పదేళ్ళ నుంచి అది కూడా పక్కన పడేశారు. ఒక్కటే చెప్తా ఉన్నాను మీ అందరికీ, అరే ఈ దరిద్రులు మీ పిల్లలు, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తుని నాశనం చేసిండ్రు. అందుకొరకే ఆయనకు డెబ్బై మూడేళ్ళు, మాకు డెబ్బై మూడేళ్ళు. ఈ దరిద్రులను నాశనం చేసిన వ్యవస్థని గాడిన పెట్టినందుకు మేము అందరం తిరుగుతా ఉన్నాం. ఎండల ఇంత ఏళ్ళు పెట్టుకుని అవసరమా మీకు కూడా? ఇంత ఎండల ఊళ్ళకి వెళ్ళి ఇక్కడ వచ్చిండ్రు. ఇవన్నీ ఒక్కటేసారి వినండి. మన ఇన్నమ్మా ఇన్నమ్మా నువ్వు ఉండే నీ బాధలు మస్తున్నాయి. మనము నిజాం సాగర్ కట్టుకున్నప్పుడు నలభై సంవత్సరాలు కినాలు వచ్చినాయి. ఆ తర్వాత మనం టేలెండ్ అయినాం, నీళ్లు లేవు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ అందరి బాధలు, మీ అందరి కష్టాలు చూసి లిఫ్ట్ పెట్టుకున్నాం. ఆ లిఫ్ట్ పెట్టి నుంచి పదిహేడు సంవత్సరాల నుంచి ముప్పై ఆరు పంటలు పండించుకున్నాం. ఒక్క సంవత్సరమే రెండో పంట పండలే. మనం చదువుకున్న పిల్లలకు ఇక్కడ కొందరు యువకులు అన్నారు, ఐటీఐ కాలేజీ కావాలా అని. ఐటీఐ కాలేజీ పెడితే అక్కడ ఐటీఐ అంటే చదువుకునే పిల్లలకు, ఏదైనా చదువు రాని పిల్లలకు కూడా ఏదైనా పని చేసుకోవడానికి టెక్నికల్ మోటార్లు మంచిగా చేసుడు, ఇంకోటో ఇంకోటో అక్కడ స్కూల్స్ కట్టించినాను, రోడ్ చేసినాం, లిఫ్ట్ చేసి చేస్తాం. మరి వీళ్ళు వచ్చినాక మన మీద ఆరు ఏడు లక్షల బాకీలు పెట్టిపోయారు గాడిదలు. అవి మన పిల్లలు మన మీద మళ్ళా అడ్డీలు కట్టడం చేస్తూ ఉన్నాం. కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా మీరందరూ ఓటు అనేది మొన్న వేశారు, మొన్న వేసుట్లా కాంగ్రెస్ గొలుసుట్లా మీరందరూ ఉత్సాహంతో ఉన్నారా లేదా? ఆ దరిద్రులు పదేళ్లలో ఐదు వందలు ఉన్న సిలిండర్ని పదకొండు వందలు చేసింది. ఇల్లు నడిపించే వాళ్ళు మొగడు పట్టించుకున్నా పట్టుకో పట్టించుకోకుండా మీరు వంట చేయవలసిందే, కరెంటు ఉండవలసిందే, గ్యాస్ ఉండవలసిందే. అవన్నీ మీకు కనీసం ఖర్చులు తగ్గించడానికి చేస్తాం. మరి వాళ్ళు ఎందుకు చేయలేదు? చేసుడేమో కానీ ధరలు పెంచి డబుల్ చేశారు. మరి అసుంటోళ్ళకి వేస్తారా? ఒకసారి ఒకసారి ఆడక్కలు రైతులకు రైతులకు కూడా చెప్తా ఉన్నాను, లేదు గుద్దుకునేది లేదు, కేవలం ఓట్లతో ఓట్లతో చూపిస్తాం. కాబట్టి దయచేసి చూపిస్తే ఈ పెద్ద మనిషి నేను వచ్చినా కూడా ఇప్పుడు ఇల్లు ఇయ్యేటందుకు మనం తయారున్నాం. ఈ కోడైపోగానే ఇల్లు ఇస్తాం. వాళ్ళు ఇల్లు లేదు, మన్ను లేదు, పదిహేను నుంచి ఏమీ లేదు. ఇవన్నీ రావాలంటే నాకు తోడుగా నేను గెలిపించాలి.
ఒక్క ఓటు పోకుండా దయచేసి మీరందరూ, ఇది నా కూడా కాదు, నేను గెలిచిన నాకు ఇంట్లో అడిగితే ఓటు అడిగేటోళ్ళు లేరు. అడుగుతారా? ఏ గెలిచినామా అయిపోయా, మళ్ళా మేము పెద్ద మనుషులు అయినా మళ్ళీ చేతనవుతుందో లేదు. అయినా ఎందుకు తిరుగుతున్నాను? మీ అందరి అధికారులు కానీ ఇబ్బందులు పెడతా ఉన్నారు, అన్ని మంచిగా చేస్తాం. పోయి ఇవన్నీ సౌకర్యాలు పోయినాయి, ఆ సౌకర్యాలన్నీ మంచిగా చేద్దామని.
సుదర్శన్ రెడ్డి గారు మీ ప్రీతమ నాయకులు, తాహర్ బిన్ హమ్దాని గారు, ఇటు శ్రీనివాస్ గౌడ్ గారు, ముఖ్యంగా వివిధ గ్రామాల నుండి తరలి వచ్చినటువంటి రైతు సోదరులు, యువమిత్రులు, మా తల్లులు, ఆడబిడ్డలు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, ప్రభుత్వ పరంగా చేపట్టే కార్యక్రమాలను మనం వివరించడం జరిగింది. వాస్తవంగా ఈ ప్రాంతం అంతా ఒకప్పుడు నిజాం సాగర్ కింద ఉండేనే. నిజాం సాగర్ టేలెంట్ ప్రాంతం కావడంతో కాలువలు అందడం లేదనే భావనతోని పెద్ద ఆయన ఆయన స్వయంగా ఒక రైతు బిడ్డ కాబట్టి రైతు కావాల్సిన కాలువనీళ్ళు కల్పింపజేయాలనే భావనతోని అలీ సాగర్ ఎత్తిపోతల పథకాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంతం అంతా కాలువ నీరు అందింపజేస్తున్న ఘనత మరి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని చెప్పి చెప్పక తప్పదని చెప్పంటున్నాను. మరి వాస్తవంగా ఇలా అలీ సాగర్ పుణ్యం అని చెప్పని మనం అందరం సంవత్సరాలు రెండు పంటలు పండించుకుంటున్నాం అమ్మా. దాంతో పాటుగా ఇంకెక్కడైనా కాలువ నీళ్లు రాని కాడ బావులపై ఆధారపడ్డా, బోరు బావులపై ఆధారపడ్డా రైతాంగానికి విద్యుత్ భారత్ అది కూడా ఇరవై సంవత్సరాలు గడుస్తుంది, రెండు వేల నాలుగు నుండి అని చెప్పి అంటున్నాను. ఈ ఇరవై సంవత్సరాల కాలం చెల్లి ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పెద్ద వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా తెలంగాణ ప్రాంత రైతాంగానికి విద్యుత్ భారం కాకూడదనే భావనతోని దేశంలో ఎక్కడ లేని విధంగా అని చెప్పంటూ నేను ఇక్కడ మన నవీపేట కానీ, బోధనే కానీ, నిజామాబాదే కానీ రైతాంగానికి వ్యవసాయ రంగంలో ఉచిత విద్యుత్ లభిస్తుందని చెప్పంటే దేశంలో ఎక్కడ లేదు ఇది విద్యుత్ సౌకర్యం కల్పిస్తుందని చెప్పంటున్నాను. దయచేసి ఆలోచించాలని చెప్పంటూ నేను రైతాంగాన్ని వరి ధాన్యాన్ని మద్దతు ధర మద్దతు ధరకు చట్టబద్ధత, రైతుకు ఏదైతుందో వ్యవసాయం లాభసారిగా చేయడానికి ఏదైతున్నదో వరికి ప్రత్యామ్నాయంగా చెరుకు పంట పండించి ఇక్కడ బోధన చక్కెర కర్మాగారంతో చక్కెర కర్మాగారాన్ని కూడా ఇక్కడ వినియోగంలోకి వచ్చే విధంగా చేసిందా. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ రంగంలో నడుస్తున్న చక్కెర కర్మాగారాన్ని యాభై ఒక్క శాతం వాటా అమ్మకానికి పెట్టిందే. మన తెలుగు తెలుగుదేశం పార్టీ ఇదే భారతీయ జనతా పార్టీ ఇద్దరు కలిసి ఏదైతుందో పొత్తుల బేరం చేసి యాభై ఒక్క శాతం వాటా అమ్మకాన్ని పెట్టిందని చెప్పంటున్నాను. కొన్నోడు ఎవరు అని చెప్పంటే గోకరాజు గంగరాజు అనే బీజేపీ ఎంపీ కొన్నాడు అని అంటుంది. తర్వాత కాలంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం, కనీసం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడంతోనైనా ఈ చక్కెర కర్మాగారం ప్రభుత్వ పరంగా నిరూపజేస్తుందని భావిస్తే ఆ దొరసాని కవిత గారు ఎంపీగా వచ్చిందయ్యా. మీకు అందరూ తెలుసు, ఆమె అచ్చుడు అచ్చుడు ఏదైతున్నదో ముఖ్యమంత్రి బిడ్డ మనకి ఏదైనా మంచి చేస్తా చెప్పనుకుంటే ఆ దొరసాని కన్ను ఏదైతుందో ఈ చక్కెర ఫ్యాక్టరీలో పడ్డది. ఆయన ఉన్నది మూసేసిందో. రెండు వేల పదిహేను అంటే దాదాపు తొమ్మిది సంవత్సరాల కాలం గడుస్తుందని చెప్పి అంటున్నా. మన బోధ నవీపేట ప్రాంతం రైతాంగానికి ఇక్కడ చక్కెర కర్మాగారం నడిస్తే వరికి ప్రత్యామ్నాయం పంట పండించుకోవద్దని చెప్పి భావిస్తే ఉన్న చక్కెర ఫ్యాక్టరీ మూసేసిండు. కానీ పెద్ద ఆయన తుదట్టి నేను కూడా వచ్చినాను పాదయాత్రలో. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబట్టినట్టయితే మనకి ఎప్పటి మన మొన్నటి ఎన్నికల్లో పేర్కొన్నాడు పెద్ద ఆయన సుదర్శన్ రెడ్డి గారు ఏ చక్కెర కర్మాగారం తెరిపించడం తన బాధ్యత అని చెప్పని చెప్పిండో వీళ్ళు ఎమ్మెల్యే గెలవడంతోనే వారికి ముఖ్యమంత్రి గారితో ఉన్న సాన్నిహిత్యంతో వెను వెంటనే ఒక సబ్ కమిటీ వేయించిండు. శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో బోధనకు వచ్చిండు, మెట్టిపల్లి పోయిండు. క్రషింగ్ అంటే గాను ఆడి ఏదైతుందో మీరు ఆరు నెలలు పంట పెట్టుకునే విధంగా కార్యక్రమం రూపొందించే ఘనత పెద్ద సుదర్శన్ రెడ్డి చెప్పాలి. అదే బీజేపీ వాడు అన్నా ఆడిగితే ఆశ పెట్టిండు. నేను అమిత్ షా వచ్చిండన్న నిజామాబాద్కు, అది ఎందుకు పెడుతుందా వస్తే ఏదైతుందో ఏదైనా మంచి మాట చెప్తారని చెప్పి అనుకున్నామా. అచ్చులు అచ్చుడు ఏం చెప్పిండు ఎరికైనా చక్కెర ఫ్యాక్టరీ ప్రారంభం మాకు సంబంధం లేదు, చక్కెర ఫ్యాక్టరీ ప్రారంభం రైతులకు సంబంధించిన అంశం, వాళ్ళే తెలుసుకోవాలి, సహకార సంఘంలో తెలుసుకొని నడిపించుకోవాలని చెప్పిండే పుణ్యాత్ముడు. చూడండి, వ్యత్యాసం గమనించండి. కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో రైతుల పక్షాన నిలబడి రైతులకు భారం లేకుండా ఫ్యాక్టరీ ఏదైతుందో ప్రభుత్వం నడిపిస్తుందని చెప్పని సుదర్శన్ రెడ్డి గారు ఏదైతుందో ముఖ్యమంత్రి గారిని ఒప్పించి బ్యాంకు చెల్లించాల్సిన నలభై మూడు కోట్లు వన్ టైం సెటిల్మెంట్ మనం చెల్లింపు చేస్తే, ఇదే భారతీయ జనతా పార్టీ మిత్రుడు అరవింద్ గారు పక్కపంటి ఉండి అమిత్ షాతో ఏం చెప్తారు? ఎరికైనా ఆహా కాంగ్రెస్ ఫ్యాక్టరీ తెరిపిస్తారా, ఇది తెలుసుకొని పో, మాకు సంబంధం లేదు, మేము సహకార రంగంలో మాత్రమే మేము తెలుస్తామని చెప్పి దయచేసి గమనించాడని చెప్పి అంటున్నాం. మీకేదైతుందో ప్రభుత్వ పరంగా చక్కెర కర్మాగారం తెరిచే కాంగ్రెస్ పార్టీ కావాలన్నా రైతులపై ఏ విధమైన భారం వేయకుండా ప్రభుత్వమే వెయ్యి కోట్లైనా మంచిదే కాక వెయ్యి కోట్లైనా మంచిదే కాక పెట్టుబడి పెట్టి చక్కెర కర్మాగారం ప్రారంభించబోయేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నాం. అదే బీజేపీ రైతులపై భారం వేసే విధంగా నీ కర్మ నువ్వే అనుభవించురా, నాకు సంబంధం లేదు అనే విధంగా.